కంచిలి మండలం పురుషోత్తపురం గ్రామానికి చెందిన బోగిరాజు ఇంట్లో చింతనాగు భయభ్రాంతులకు గురిచేసింది. ఇంట్లో మధ్యాహ్నం వేళ అంతమంది నిద్రిస్తున్న సమయంలో పాము చొరబడింది. ఒక్కసారిగా చూసిన బోగిరాజు కుమార్తె కేకలు వేస్తూ పరుగులు పెట్టింది. దీంతో సమాచారం అందుకున్న Snake క్యాచర్ ఘటనాస్థలికి చేరుకున్నాడు. పామును పట్టుకుని సురక్షిత ప్రాంతానికి తరలించాడు. దీంతో అంతమంది ఊపిరి పీల్చుకున్నారు. మరోవైపు ఇటీవల పాముకాటుకు గురైన వారు ప్రభుత్వ ఆసుపత్రిల్లో ఇంజెక్షన్లు లేక మృతి చెందడం పట్ల ఇచ్ఛాపురం నియోజకవర్గ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కవిటి మండలం శవసానపుట్టుగకు చెందిన యువతిని ఇచ్ఛాపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా ఇంజెక్షన్లు లేక బరంపురానికు తరలించారు. ఈ క్రమంలో ఆ మహిళ మృతి చెందింది. దీంతో ప్రభుత్వం, అధికారులు స్పందించి ఇచ్ఛాపురం నియోజకవర్గంలోని అన్ని ప్రభుత్వ ఆసుపత్రిల్లో పాముకాటు విరుగుడు ఇంజెక్షన్లు సిద్ధంగా ఉంచాలని కోరారు. అధికారులు స్పందించి ఇచ్ఛాపురం నియోజకవర్గంలోని అన్ని ప్రభుత్వ ఆసుపత్రిల్లో పాముకాటు విరుగుడు ఇంజెక్షన్లు సిద్ధంగా ఉంచాలని కోరారు.
చింతనాగుట.
నాగుసాపానే.
పిండి రొయ్యలు అదే.